లక్ష్యాన్ని నిర్దేశించుకున్న తర్వాత లక్ష్యాన్ని చేరడానికి అందరం కలిసికట్టుగా పనిచేయాలన్న సిద్ధాంతమే ఉట్టికొట్టే కార్యక్రమమని ఎంపీ పురందేశ్వరి హితవు పలికారు. కృష్ణుడి సిద్ధాంతాన్ని స్ఫూర్తిగా తీసుకుని పనిచేయాలన్నారు. రాజమండ్రిలో నిర్వహించిన శ్రీకృష్ణాష్టమి వేడుకల్లో ఎంపీ పురందేశ్వరి పాల్గొన్నారు. పిల్లలకు భవిష్యత్ తరాలకు కృష్ణుడి సిద్ధాంతాన్ని బోధించాలన్నారు. పని చేయాలి, ఫలితం ఆశించొద్దు, అప్పుడు ఆ ఫలితమే మనల్ని వెతుక్కుంటూ వస్తుందన్నారు. కృష్ణాష్టమి సందర్భంగా తెలుగు ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలిపారు.
ఇవాళ మనందరికీ తెలుసు శ్రీకృష్ణుడి జన్మదినం. దాన్ని పురస్కరించుకుని పెద్ద ఎత్తున మనం కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవడం అనేది మనకి పరిపాటిగా వస్తున్నటువంటి విషయం. అయితే నిజంగా కృష్ణుడి నుండి స్ఫూర్తి చెందుతూ మనం ఏమి నేర్చుకోవాలి అనేటువంటి అంశం మీద కేవలం మనం దృష్టి కేంద్రీకరించడం మాత్రమే కాకుండా మన బిడ్డలకు కూడా తెలియజేయవలసినటువంటి అవసరం చాలా ఉంది. ప్రధానంగా శ్రీకృష్ణుడు మనకు తెలియజేసినటువంటి విషయం ఏమిటంటే, ఫలితాన్ని ఆశించవద్దు, ఫలితం నాకు వదలండి, కానీ మీ ధర్మాన్ని మీరు నిర్వర్తించండి అని చెప్పి వారు చెప్పినటువంటి సందర్భంలో మనం అందరం కూడా ఉట్టి కొట్టడం అనేది సాధారణంగా మనం కృష్ణ జన్మాష్టమి రోజు మనం చేసుకుంటూ ఉంటాం. అయితే ఇక్కడ మనం నేర్చుకోవాల్సినటువంటి విషయం, ఆ ఉట్టి కొట్టడానికి అందరూ కూడా చేరి ఒకరికొకరు సహకరించుకుంటూ పైకి ఒక మనిషిని ఎత్తి అక్కడ ఉట్టి కొట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. కనుక లక్ష్యాన్ని మనం నిర్దేశించుకోవాలి, ఆ లక్ష్యాన్ని చేరడానికి అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలి అనేటువంటి సందేశం ఏదైతే మనకి ఈ ఉట్టి కొట్టడం ద్వారా లభిస్తుందో అది కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఇవాళ మనందరికీ తెలుసు.